హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక్క చుక్క నూనె కూడా వాడకుండా హై ప్రోటీన్ రిచ్ స్నాక్ లేదా బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ రెసిపీ వచ్చేసి పిల్లలు, పెద్దలు ఎవరైనా తినొచ్చు. వెయిట్ లాస్ అయిన వాళ్ళు, షుగర్ పేషెంట్స్ ఎవరైనా తినొచ్చు. చాలా చాలా హెల్తీ రెసిపీ. ఒకసారి ట్రై చేసి ఒకసారి చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి హాఫ్ కప్ వచ్చేసి పెసలు తీసుకోవాలి. అదే కప్పుతో పల్లీలు కూడా తీసుకోవాలి. రెండింటిని ఒక బౌల్లోకి వేసుకొని నానబెట్టుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక 7-8 గంటలు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న తరువాత ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న పెసల్ని వాటర్ ఏమీ లేకుండా కుక్కర్లోకి వేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. అదే కప్పుతో వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఉడికిపోతాయి పెసలు, పల్లీలు. ఈ విధంగా 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి తయారు చేయండి ఫ్రెండ్స్. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. చాలా చాలా హెల్తీ రెసిపీ. పిల్లలు, పెద్దలు ఎవరైనా కూడా ఈజీగా తినేస్తారు. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తరువాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. తరువాత కట్ చేసి పెట్టుకున్న కీరా దోసకాయ ముక్కలు వేసుకోవాలి. తరువాత తురుము పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. మీకు ఇక్కడ ఏ వెజిటేబుల్స్ కావాలో ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తరువాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తరువాత టమాటాలని వేసుకోవాలి. తరువాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. తరువాత ఫైనల్గా కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి. తరువాత అందులోకి వచ్చేసి మిరియాల పొడి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి చాట్ మసాలా, హాఫ్ స్పూన్ వచ్చేసి మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత ఒక నిమ్మకాయ చెక్కను తీసుకొని నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా వీక్లీ ట్వైస్ ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా తినొచ్చు. చాలా చాలా healthy recipe, simple and easy recipe. ఒక్క చుక్క ఆయిల్ కూడా యాడ్ చేయకుండా చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye.